ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను ఈ రాష్ట్రానికి మున్సిపల్ శాఖ మంత్రిగా తీసుకోవడం జరిగింది. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మున్సిపల్ శాఖ మంత్రిగా సిఆర్డీఏ అమరావతి రాజధాని కట్టే బాధ్యత కూడా ఇచ్చారు.
అన్నా కొంచెం దించునా.
ఈ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అనేక సంస్కరణలు తీసుకొచ్చాం.
సురేష్ దీపు లోగో కనబడతాను లేదు.
అదేవిధంగా అమరా అమరావతి రాజధాని తీసుకుంటే అందరికీ తెలిసిందే, రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్ రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్ ల్యాండ్ పూలింగ్ నోటిఫికేషన్ ఇస్తే రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీకి, అంటే కేవలం యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలను రైతులు ఆ రోజు ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. అది కేవలం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకంతో ఇచ్చారు. అదేవిధంగా రోడ్లు, drains, underground drainage system మొత్తం దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు యాక్చువల్గా ఖర్చు పెట్టడం కూడా జరిగింది. అయితే గత ప్రభుత్వం వాటిలన్నింటినీ నిర్వీర్యం చేసి మూడు రాజధానులు అంటూ మూడు ముక్కలు ఆట్లాడి ఎక్కడా రాజధాని లేకుండా ఈ రాష్ట్రాన్ని చేసింది. ఏ రాష్ట్రానికైనా రాజధాని అంటూ ఉండాలి. అయితే ఈరోజు ఆ రోజు రైతులు యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చారంటే ఇది ప్రపంచంలో ఒక రికార్డ్. దీన్ని హార్వర్డ్ యూనివర్సిటీ కూడా ఒక కేస్ స్టడీగా తీసుకుని మమ్మల్ని అందరిని ఇన్వైట్ చేసింది. అలా చేసిన రాజధాని నిర్మాణం చేశారు. ఈరోజు ఆ బాధ్యతను కూడా ముఖ్యమంత్రి గారు నాకు ఇవ్వడం జరిగింది. నా ఎస్టిమేషను టూ అండ్ హాఫ్ ఇయర్స్లో కంప్లీట్ చేయాలనుకుంటున్నాను. దాన్ని అధికారులతో కూర్చొని డిస్కస్ చేసి ఆ తర్వాత ప్రజలకి ఖచ్చితంగా తెలియజేస్తాం ముందుగా. అంటే ఎన్ని సంవత్సరాలు చేయగలం, రెండు సంవత్సరాల, రెండున్నర సంవత్సరం. నా యొక్క అనుభవంలో అయితే రెండున్నర సంవత్సరంలో పూర్తి అవుతుంది కదా చేయాలి. చేస్తే ప్రపంచంలో టాప్ రాజధానిలో ఫైవ్ టాప్ ఫైవ్లో ఒకటి చేయాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారి కల. ఖచ్చితంగా టాప్ ఫైవ్లో వన్నే అవుతుంది. అలాంటి రాజధానిని నిర్మించి ఆ రోజు రైతులు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఇచ్చారో ఖచ్చితంగా వాళ్ళ నమ్మకాన్ని ఖచ్చితంగా చేస్తామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా నేను మున్సిపల్ ట్యాక్సెస్ పెంచలే. ఒక్కసారి అంటే ఒక్కసారే పెంచలే, ఒక్కసారి కూడా పెంచలేదు. ఉన్న దాంట్లోనే ఎక్కడెక్కడైతే లీకేజీలు ఉంటాయో వాటిలన్నింటినీ అరికడుతూ ఆ వచ్చిన ఇన్కమ్తోనే బ్రహ్మాండంగా డెవలప్ చేసాం. పార్కులు కావచ్చు, నెల్లూరే కాదు, ఈరోజు ఆ రోజు నూట పద్నాలుగు మున్సిపాలిటీస్ ఉన్నాయి. నూట పద్నాలుగు మున్సిపాలిటీస్లో పార్కులు డెవలప్ చేసాం, రోడ్లు చేసాం, డివైడర్లు చేసాం, ఆ రోజు స్కూల్స్ని బ్రహ్మాండంగా డెవలప్ చేసాం. ఇవన్నీ చేయడం జరిగింది. అయితే ఈ ప్రభుత్వం వాటన్నిటిని నిర్మాణం చేసి చెత్త పన్ను అంటూ ఒక పన్నును తీసుకొచ్చారు. అనేక సార్లు వాళ్ళు ట్యాక్సులు పెంచారు. అయితే ప్రజలకి బర్డెన్ లేకుండా ఎలా చేయాలనే దానికి యాక్చువల్గా అధికారులతో కూర్చొని డిస్కస్ చేసి ఖచ్చితంగా ప్రజలు ఏదైతే నమ్మకంతో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు మీద నమ్మకంతో ప్రజలు మళ్ళా తిరిగి ఇచ్చారు. ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న నెరవేర్తిగా చేస్తూ ముందుకు పోవటం జరుగుతుంది.
చెప్పాడు మా మా అమ్మగారు ఉన్నారు.
Okay sir. Okay, thank you. Okay sir.
Okay sir.
Photo.
Okay sir. Okay sir.
Nikhila సురాసుర వందిత వరాహ క్షేత్ర విభూషణస్య శేషాచల గరుడాచల సింహాచల వృష
ముఖబోధ నిధి వీధి గుణ సావరణ సత్వనిధి తత్వనిధి భక్తి
శృంగ గగన గంగా
లింగితస్య జీవతో వెంకటాచలస్య శిఖర శేఖర మహా భాగం దేవేభ్యో దశరాజ్య ఇంద్రచంద్రమా
సహస్రభాస్కరస్ఫురత్ ప్రభాక్షతుర్నిరీక్షణం ప్రభగ్న క్రూర వృద్ధిరణ్య కశ్యపౌరుడస్థలం అజస్సృజాండకర్పర ప్రవిఘ్నరౌద్రగర్జనం బుధగ్ర నిగ్రహోగ్రహోగ్ర విగ్రహ కృతిం భజే కరాలవత్ర కట్కశోగ్రవజ్రదంశముజ్వలం
నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. స్వయమేవ వరుంధ.
I'm Sridhar, correspondent, Himalaya Schools, Nellore. విద్యార్థి తల్లిదండ్రులకు ఒక చిన్న విన్నపం. బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మంచి నేమ్ రావాలి అని ఒక టీం వర్క్ చేస్తున్న విద్యా సంస్థలో మీరు విద్యార్థిని చేర్చినట్లయితే ఫీజు పరంగా కానీ లేకపోతే చదువు పరంగా కానీ అన్ని రకాలుగా బెస్ట్ ఫ్యాకల్టీతో లాస్ట్ బెంచ్ స్టూడెంట్ ని కూడా ఫస్ట్ బెంచ్ ఫస్ట్ ర్యాంకర్ గా తీర్చిదిద్దే అవకాశం ఉంటుంది. డిసిప్లిన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, స్టడీస్ లో కానీ, ఫిజికల్ గా కానీ, మెంటల్ గా కానీ, ఎమోషన్ ప్రతి దాంట్లో మేము ప్రతి స్టూడెంట్ ని భుజం తట్టి నంబర్ వన్ గా చేసే అవకాశం మాకు ఉంటుంది. సో తల్లిదండ్రులు ఆలోచించి పిల్లల్ని చేర్చినట్లయితే వాళ్ళకి ఇతర సంస్థల కంటే కూడా three times, four times, five times అన్ని రకాలుగా బెనిఫిట్ జరుగుతుంది. ఈ విషయాన్ని తల్లిదండ్రులు ఒకసారి ఆలోచించవలసింది కోరుతున్నాను.
బాగా కేర్ తీసుకునే మేనేజ్మెంట్, డెడికేటెడ్ స్టాఫ్ ఉన్నారు. పేరెంట్స్ ఎవ్వరూ మేము చదవడంలో చదివించడంలో కల్పించుకోలేదు. ఈ మొత్తం క్రెడిట్ టీచర్స్ కే ఇచ్చేయాలి.